హే హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో ఓయమ్మ ఇంటికి పోయేదానికి పర్మిషన్ కావాలా, ఓయమ్మ లెటర్ కావాలా, ఓయమ్మ పేపర్ కావాలా, ఓయమ్మ సంతకం కావాలని చెప్పి అన్ని వీడియోలు వచ్చానే ఉన్నాయి. ఈడేముందంటే ఒకటేంటంటే మొబైల్ ఐడి, నీ జాతకం మొత్తం ఉంటుంది, సాహెల్ యాప్, ఈ రెండు. సాహెల్ యాప్ ఆన్ అవ్వాలంటే చెప్పేది వినండి బాగా, కొత్త ఎవరైనా ఉండరేమో బాగా వినండి. సాహెల్ యాప్ ఆన్ కావాలంటే ఖచ్చితంగా మీ మొబైల్లో nfcsupport ఉండాలి. nfcsupport లేకుంటే మీ మొబైల్లో సాహెల్ యాప్ ఆన్ అవ్వదు. ఓన్లీ మొబైల్ ఐడి అయితే ప్రతి మొబైల్లో, ఏ మొబైల్ అది 10 దినాల మొబైల్ కానీ 20 దినాల మొబైల్ కానీ దాంట్లో మాత్రము మొబైల్ ఐడి ఆన్ అవుతుంది, కువైట్ మొబైల్ ఐడి. కానీ మీ మొబైలు nfcsupport లేకుంటే ఖచ్చితంగా ఆన్ అవ్వదు. ఇది ఎందుకు చెప్తా అంటే నాకు జరిగింది అనమాట. నేను చేసుకునే సాహిల్ ఐడికి నా మొబైల్ అంతే, నా మొబైల్లో nfcsupport లేదు. నేను చాలాసార్లు ట్రై చేసిన, 3 సార్లు ఎత్తిపోయింది. ఇంకా కాదనుకొని మా సార్ని అడిగిన. మా సార్ని అడిగితే నీకు nfcsupport ఉందా అన్నాడు. లేదు అని చెప్పిన. nfcsupport లేకుంటే ఎట్టయితే డౌన్లోడ్ అవుతుంది, ఎట్టయితే నీకు ప్రాసెస్ మొత్తం వచ్చా, అది అవ్వదు. nfcsupport ఉండే మొబైల్కి అయితే తొందరగా అవుతుంది. మరి nfc నాకు లేదు కాబట్టి నేనేం చేయాలంటే సెల్ పాయింట్కి కానీ జిరాక్స్ సెంటర్కి కానీ పోయి nfcsupport వాళ్ళే చేయిస్తారు. వాళ్ళ మొబైల్లో చేసి తర్వాత నీ మొబైల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారని చెప్తే అప్పుడు పోయినాం. ఎట్టనా ఏమే అని కనుక్కుందామని పోతే ఖచ్చితంగా జరిగిందనమాట. నాకు అదే చూపించాను అనమాట. nfc మన ఆంధ్ర అన్న, కాకినాడ మరి భీమవరం తెలియదు, కానీ అన్న మాత్రం మన ఆంధ్రానే. ఆయన వచ్చేసి మళ్ళీ nfcsupport ఇచ్చేసుకొని ఆయన మొబైల్ తయారు చేసి, అంటే ఆయన మొబైల్ nfc ఆయన చేసి తర్వాత మా మొబైల్లోకి ఎక్కించిండు అనమాట. ఏది సాహెల్ యాప్. ఇటు చేసుకోండి. ఎవరైనా సిటీలో పోతూ ఉంటారు, మీకు మీ మొబైల్ కాడంలే, మీ మొబైల్ కానప్పుడు సిటీస్ పోయినప్పుడు ఆడనే ఇంకా టీవీఎస్ కారు కొంట, సుప్రీం కారు కొంట, దాని పక్కన శ్రీలంక వాళ్ళది, శ్రీలంక వాళ్ళది జిరాక్స్ సెంటర్ ఉంది. జిరాక్స్ సెంటర్లో పోతే వాళ్ళు చేయించారు అనమాట. లేదు మొబైల్ పాయింట్ పోయినా వాళ్ళు చేయించారు అనమాట. అన్నీ మెయిన్ నీకు మొబైల్ ఐడి నుంచి సాహెల్ యాప్ అనుసంధానం అనమాట. మొబైల్ ఐడికి సాహిల్ ఐడికి వచ్చేసి రెండుకి అనుసంధానం అనమాట. ఈ రెండులో మొబైల్ ఐడి అయితే తొందరగా ఆన్ అవుతుంది. నీకు సాహెల్ యాప్ ఆన్ అవ్వాలంటే మెయిన్ నీకు nfcsupport చేయాలి. nfcsupport లేకుంటే మీకు అవ్వదు. మేము పోయినా కష్టపడినా వచ్చినాం. మర్చిపోకుండా ఇది చేసుకోండి. కువైట్లో ఉండేళ్ళు మాత్రమే, ఇండియాలో ఉండేళ్ళు కాదు. ఇండియాలో ఉండే అడ్డుదారులు వచ్చేస్తే భయంలే. కువైట్లో ఉండేళ్ళు మాత్రము తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా చేసుకోండి. జిరాక్స్ సెంటర్ కన్నా పోండి, లేదంటే మొబైల్ పాయింట్ కన్నా పోండి, చేయించారు. కేఫ్ ఉంటుంది కదా, ఆ కేఫ్ సెంటర్లో కానీ పోండి, చేయించారు. కానీ మీ అంతా మీరు చేస్తే మాత్రం అది అవ్వదు, అవ్వదు, అవ్వదు.
ఈ సాహెల్ యాప్ ఏంటంటే మనకేమైనా కేసులున్నా, మన పైన ఏమైనా మొత్తం మనకేమైతే ఉన్నాయో మొత్తం కేసులు కానించి అన్నీ ప్రతి ఒక్కటి మన జీవితంలో ఏం జరుగుతాయి అన్నీ వచ్చేస్తాయి బయటికి. సాహెల్ యాప్ ఒకసారి ఓపెన్ చేసి వాళ్ళు చూస్తే అన్నీ బయటకు వచ్చేస్తాయి. నీ మీద కేసులు ఉన్నాయా, దొంగతనం ఉందా, పారిపోయినవా, ఏమున్నా అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇందులో నో డౌట్. ఏమి ఎందుకు చెప్తా అంటే మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు వాళ్ళ పేపర్ కావాలంటే ఇక్కడ జరిగే పరిణామాలను బట్టి, ఇప్పుడు గల్ఫ్లో కానీ అంటే ప్రపంచంలో జరిగే పరిణామాలు ఏమున్నాయో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ సాహెల్ యాప్ అంట. దీంట్లో మేము మన ఐడెంటిటీ, మన ఫింగర్ ప్రింట్స్ ప్రతి ఒక్కటి దాంట్లో యాడ్ అవుతాయి అనమాట. అందువల్ల వాళ్ళు అన్నీ ఆలోచించి ఖచ్చితంగా పోయేటప్పుడు అంటే ఇంకా దొంగతనం చేసి లేకపోతే ఏదన్నా సంథింగ్ ఏదైనా చేసి పోతూ ఉంటారు కదా, అప్పుడు ఆయనే మీ కాడ పాస్పోర్ట్ వెళ్ళిపోవచ్చు మీరు సీదాగా, కానీ మీరు ఏమైనా చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఇది ఉంటే కనుక సాహెల్ యాప్ ద్వారా పర్మిషన్ లెటరు వాళ్ళ సంతకం కావాలంటే, అదే మీ యజమాని సంతకం అది కావాలంటే కనుక నువ్వు ఖచ్చితంగా యజమాని అడగాల. యజమాని నీకు ఆ లెటర్ తీసుకొచ్చి సంతకం పెట్టేది, అదే పేపర్ తీసుకొచ్చి సంతకం పెట్టేది పోయినప్పుడు నీ భర్త అదే నీ భవిష్యత్తు మొత్తం బయటపడుతుంది అనమాట. నువ్వు పారిపోయినవా లేకపోతే బయట ఉన్నవా ఏడో మొత్తం నీ భవిష్యత్తు అంతా బయటపడుతుంది. అప్పుడు నీ పైన ఏదైనా తప్పుడుగా ఉంటే నేను తీసుకొని పోయి మప్పర్లు వేసేస్తాను అంతే, అదేం లే. అవి చెప్పరు, భయపడతారు. నేను మాత్రం చెప్తాను, డైరెక్ట్ చెప్తాను. అందుకే ఇవన్నీ చెప్పడం అనమాట. అంటే పరిణామాలు జరుగుతున్నాయి కదా ప్రపంచంలో, ఇక్కడ దగ్గర దగ్గర దేశాలు ఏమేమి జరుగుతున్నాయి, ఎవరైనా ఏది చేసిపోతారు, ఏమైనా దొంగతనం చేసిపోతారా, లేకపోతే ఇంకా సంథింగ్ ఏమైనా మోసాలు చేసిపోతారా, జరుగుతున్నాయి కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ సాహెల్ యాప్లో ఇవన్నీ అనుసంధానం చేసింది అనమాట. ఇదే ఇంకేం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయి, షేర్ చేయి, కామెంట్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయి.